Sir, ఒక ప్రశ్న, అంటే మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేస్తాను, ఓపెన్గా డిప్లొమాటిక్గా కాకుండా చెప్పాలి ఆన్సర్ మీరు, ఓకేనా? ఓపెన్గా ప్రశ్న అంటే మీరు యాక్చువల్గా మీరు ఎప్పుడు కూడా ఏంటంటే మీలో హిపోక్రసీ ఉండదు, అది అందరికీ తెలుసు, మీరు బోలా మనిషి, ఏది మాటలు మాట్లాడతారు. కాకపోతే నేను అడిగే క్వశ్చన్ కొద్దిగా ఉంటుంది, కానీ మీరు దాన్ని ఓపెన్గా మ్యాక్సిమం ట్రై చేయండి. chiranjeevi ట్యాగ్ అంటే megastar ట్యాగ్, megastar గారి ట్యాగ్ మీకు అది ప్లస్ అయిందా ఇన్ని సంవత్సరాలు మీ కెరీర్లో? 30 years industry మీరు, అంటే నాకు తెలిసి మీరు 20-23 years మీరు టీవీ ఇండస్ట్రీ, బిఫోర్ ఒక 10 years movie, ఓవరాల్గా అన్నీ చూసుకుంటే ఒక 30 years industry దాటేశారు. ఇప్పుడు ఈరోజు రైట్ now మీరు సీరియల్స్లో బిజీగా ఉన్నారు, మూవీస్ చేస్తున్నారు, ఓటీటీ కూడా ప్రత్యేకంగా ఇప్పుడు ఓటీటీ స్టార్ట్ అయింది ఆఫ్టర్ కరోనా. సో ఓటీటీలో మంచి మంచి అవకాశాలు చేస్తున్నారు, దాంట్లో మంచి రోల్స్ చేస్తున్నారు. అవకాశం ఒక ప్రత్యేకమైన రోల్ ఏదన్నా ఉందంటే మీకు మీ దగ్గరకు వస్తుంది అది. ఎవ్రీ పెద్ద ప్రాజెక్ట్లో ఒక రోల్ మాత్రం మీదంటూ ఉంటుంది. ఏ సిరీస్ చూసుకున్నా దాంట్లో ఒక రోల్, ఒక మంచి role, different role, unique role అంటే అది మీరే చేస్తున్నారు. సో ఓటీని ఫాలో అయ్యే వాళ్ళకి అది తెలుస్తుంది. సో ఇంత ఇండస్ట్రీ, ఇంత జర్నీలో మీరు ఓపెన్గా చెప్పండి, chiranjeevi గారి ట్యాగ్, megastar గారి ట్యాగ్ ఏదైతే అంటే మీ వెనకాలంటే మీరు megastar గారి రిలేటివ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, what ever it is, ఒక ట్యాగ్ అయితే ఉంది. ఈ ట్యాగ్ మీ కెరీర్కి ప్లస్ అయిందా మైనస్ అయిందా?
అంటే ఇది చాలా టిపికల్ క్వశ్చన్.
అందుకే నేను ముందే అడిగాను ఓపెన్గా చెప్పాలి అని.
ఎందుకంటే నేను చెప్పినా చెప్పకపోయినా నా ఫేసు లేకపోతే జనాలు తెలిసిపోద్ది నేను ఎవరనేది. కానీ నేను ఎక్కడ చెప్పను, ఏ సినిమా కంపెనీలో కానీ లేకపోతే ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ. ఎందుకంటే మనం చెప్తే ఒక ప్రాబ్లం ఉంది, చెప్పకపోతే ఒక ప్రాబ్లం ఉంది. చెప్తే కొంతమంది పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారు. ఏమండి chiranjeevi గారు కజిన్ అయితే ఏంటంట, ఏం బొక్క ఏంటి వస్తే ఉండమనం అనుకునేవాళ్ళు ఉన్నారు. అవునా, కృష్ణ కూర్చోమని చెప్పండి, కాఫీ పంపించండి అనేవాళ్ళు ఉంటారు. రెండు రకాలుగా ఉంటారు. అంటే ఇంకోటి సినిమా పరిశ్రమ అంటే ఇప్పుడు నేను chiranjeevi గారు ఉన్నారు అనుకున్నాం. chiranjeevi గారుతో ప్రతి ప్రొడ్యూసరు సినిమా చేయాలి, లాభపడాలి అని కోరుకుంటారు కదా. ఎవరు కోరుకోరు? ఎందుకంటే chiranjeevi గారితో ఒక సినిమా అనౌన్స్ చేస్తే నీ డబ్బులు రూపాయి తీసుకురాక్కర్లా ఇంటికాడ నుంచి, ఒక్క రూపాయితో ఒక్క రూపాయి బిళ్ళ జోబులు వేసుకొని వచ్చి chiranjeevi గారు డేట్స్ ఉన్నాయని అంటే డబ్బులు ఉన్నట్టే, కోట్లు ఉన్నట్టే కదా.
డేట్లు ఉంటే డబ్బులు ఉన్నట్టే ఆటోమేటిక్గా, అంతే.
సో మరి ఇలాంటి వ్యాపారం ఎవరు కోరుకోరు? ఇండస్ట్రీలో ఒక 100 మంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఒక 100 మంది ప్రొడ్యూసర్లు ఉన్నారనుకుంటే 100 మంది కోరుకుంటారు chiranjeevi గారితో సినిమా చేయాలని.
హ్మ్. హ్మ్.
కానీ ఎంతమందికి ఆయన ప్రొవైడ్ చేయగలడు? సంవత్సరానికి ఒక ముగ్గురుకో లేకపోతే ఒక ఇద్దరికి ప్రొవైడ్ చేయగలరు. అంటే మిగతా దొరకనటువంటి వాళ్ళందరూ ఏమనుకుంటారు, అక్కడ కొంచెం ఉంటుంది కదా, వీళ్ళందరికీ నేను నెగనెస్ట్గా అవకాశం లేనటువంటి వాళ్ళకి, అవకాశం పొందనటువంటి వాళ్ళకి, లబ్ధి పొందనటువంటి వాళ్ళకి మండుతుంది మనం చూస్తే.
హ్మ్. హ్మ్.
అయితే ఏంటంటే ఉండమని చెప్పు, ఓకే మనం కనపడి ఆహా హరిగారు ఓ అని అంటారు. ఇవన్నీ చూసాం జీవితంలో.
ఓకే.
సో లబ్ధి పొందనటువంటి వాళ్ళందరికీ మనం మైనసే. లబ్ధి పొందినటువంటి వాడి దగ్గర మనం క్యాష్ చేసుకునే తెలివితేటలు మనకు లేవు.
హ్మ్.
ఆ ముగ్గురు నలుగురు లబ్ధి పొందుతారు కదా, లాభపడతారు కదా, ఆ లాభపడిన నలుగురు దగ్గరన్నా మనం టాక్ట్ఫుల్గా ఆయనకు చెప్పడము లేకపోతే ఇంకో చేయించుకోవడము అనే తెలివితేటలు మనకు లేవు.
హ్మ్.
సో ఇటు నలుగురు పోయారు, అటు 96 మంది పోయారు కదా లబ్ధి.
టోటల్‌గా మీరు మైనసే ఎక్కువ జరిగింది అంటారు.
కాబట్టి అందుకనే నేను అక్కడి నుంచి నా ప్రయాణము టీవీకి పరిమితం చేసుకున్నా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఒకవేళ మనకు రాసి పెట్టుంది అనుకో వస్తుంది. నేను అందుకని I use to respect people with no identity. అంటే ఎవరు లేకుండా ఇండస్ట్రీకి వచ్చి స్ట్రగుల్ పడి నిలబడతారు కదా, అలాంటి వాళ్ళని చూస్తే ఎంత రెస్పెక్ట్ అంటే అంత రెస్పెక్ట్.
హ్మ్.
ఎవరు లేకుండా ధైర్యంగా వచ్చారు, నిలబడ్డారు. మనకి బ్రహ్మాండమైన ప్లాట్ఫామ్ ఉంది, ఆయన ఇచ్చారు, దాన్ని మనం వాడుకోలేకపోయాం. వాడుకునే చేతకంతనం మనలో ఉంది. That stupidity is with me, that idiocy is with me. ఆ తెలివితేటలు లేకపోవడం నా మైనస్.
హ్మ్.
దాన్ని ఎలా మలుచుకోవాలి, ఎలా క్యాష్ చేసుకోవాలి అనే తెలివితేటలు నాకు లేకపోవడం నా మైనస్.
హ్మ్.
సో ఫైనల్గా ఏంటంటే, అందుకే నేను ఎక్కడ కూడా నా నోటు నీకు తెలుసుగా, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, నేను అందుకనే అసలు నాకు అసలు తెలియదు, నేను అనేది మర్చిపోయాను. నేను నెల్లూరు నుంచి వచ్చిన ఒక చిన్న ఆర్టిస్ట్ని, స్ట్రగుల్ పడుతున్నటువంటి ఆర్టిస్ట్ని అన్నదే ఉంటుంది తప్ప నేను ఒక పెద్ద మెగా ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తిని అనేది నేను మైండ్లో ఉంచుకోను. అందుకే నేను చాలా మీతో సరదాగా చాలా జోవియల్గా ఉండటానికి కారణం కూడా అదే.
హ్మ్.
నేను నేనుగా ఉండాలి. తెచ్చిపెట్టుకుంటే అది దాంతో సమానమైనటువంటి స్టేజ్ ఉంటే, ఐదర్ ఫైనాన్షియల్లీ ఉంటే అది చెల్లుబాటు అవుతుంది. అది కూడా లేదు కదా, అది లేదు ఇది లేదు అన్నప్పుడు డెఫినెట్గా అది ఎక్కువ వాళ్ళు ఎక్కువ అవతల వాళ్ళు ఎక్కువ ఊహించుకున్నారనుకోండి, అంత లేనప్పుడు తెలిసినప్పుడు మళ్ళా అదే రివర్స్ తగులుతుంది మనకి.
హ్మ్.
అంటే ఉదాహరణకి ఎట్లా చెప్పాలంటే, ఉదాహరణకి నేను I never expect anything from others. నన్ను నేనుగా గుర్తించబడి గౌరవిస్తే ఇంత గౌరవం ఇచ్చినా చాలు నాకు.
నన్ను వేరే విధంగా ఊహించుకొని ఇంతగా ఇచ్చి అంత లేదని తెలుసుకున్న తర్వాత పడిపోవడం కంటే ఆ ఇంతతోనే ఉండడం బెస్ట్ కదా.
హ్మ్.
సే ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి ఇంకా ఇది సూటబుల్ ఎగ్జాంపుల్ అనమాట. ఇది ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్. నేను కస్తూరి అనే సీరియల్లో చేశాను. అది బిగ్గెస్ట్ హిట్ అనమాట.
ఓకే. హ్మ్.
ఆ రోజుల్లో ఈటీవీ సీరియల్స్లో మధ్యాహ్నం పూట వచ్చిన స్లాట్ అది, 1:30 అప్పుడు. దాన్ని చూడనటువంటి వాడంతో అసలు పుట్టున్నావో లేదో తెలియదు. 99లో అది, 99లో జరిగిందనమాట అది.
యెస్. తెలుసు. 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 హ్మ్.
ఎక్కడ చూసినా ఆ క్యారెక్టర్ పేరు, అంటే మనం చెంచామని కాదు, ఆ క్యారెక్టరైజేషను, పక్కన ఆర్టిస్టు యొక్క ప్రభావం మన మీద పడడం, మంజుల మేడం లాంటి ఋతురాగాలు చేసినటువంటి మేడం చేయడము, గొప్ప రైటర్ బిందు మేడం రాయడం, డైలాగులు రాయడం, నా పక్కన ఇంకొక పెద్ద ఆర్టిస్టు రూపాదేవి లాంటి పెద్ద ఆర్టిస్ట్ నా పక్కన చేయడం, నేను ఆవిడ పక్కన చేసే అదృష్టం కలగడం, ఇవన్నీ కలిసి ఒక పెద్ద ఇమేజ్ని ఏర్పరిచాయి. ఎక్కడ చూసినా గౌరీనాథ్ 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 అనేటటువంటి రోజులు చూసాం. దాని తర్వాత ఇమ్మీడియట్గా ఇంకొక క్యారెక్టరు హోమ్ మినిస్టర్ గంగాధర్ క్యారెక్టర్ని వాళ్ళ దాంట్లోనే వచ్చింది. రమాప్రభ కొడుకు క్యారెక్టర్ హోమ్ మినిస్టర్ అంటే మన గెటప్ అది ఇది నిజంగానే హోమ్ మినిస్టర్ లెవెల్లో వాళ్ళు చూపించడం జరిగింది.
ఆ!
సో అది సైకలాజికల్గా ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్స్, ఎస్ఐలు వాళ్ళ హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మావాడు, మా కన్సర్న్ మినిస్టరు అన్న ఫీలింగు ఇన్బార్న్గా అయిపోయింది వాళ్ళకి, మనసులో అలా నాటుకుపోయింది.
హ్మ్.
అంటే క్యారెక్టరైజేషన్, మనం ఉన్న గెటప్, ఆ ఆహార్యం, మన ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కలిసేటప్పటికి ఆ సజీవమైనటువంటి క్యారెక్టర్గా మారింది అది.
హ్మ్.
సో అలాంటప్పుడు ఆ క్యారెక్టర్ తీసి పక్కన పెడితే నేను ఇంతటోడినే, క్యారెక్టర్ పరంగా తీసుకుని ఆలోచిస్తే ఇమాజినేషన్లో ఎక్కడో ఉన్నాము, బట్టలు తీసి బయటకు వస్తే ఇంతే మనము.
అదే. హ్మ్. హ్మ్.
ప్లస్ కాకుండా నేను ఇంతని నేను చెప్పుకుంటున్నా కానీ నాకున్నటువంటి శ్రీచక్రం, megastar శ్రీచక్రం ఒకటి వెనక్కి తిరుగుతూ ఉంటుంది కదా మనం చెప్పకపోయినా. దీనివల్ల ఏంటంటే అది ప్లస్ ఇది కలిసేటప్పటికి నేను చాలా భారీ ఎత్తున కనపడడం మొదలెట్టా జనానికి చాలా భారీ ఎత్తున కనపడడం మొదలెట్టడం జరిగింది.
హ్మ్.
బట్ దీన్ని చూసి, ఈ బలుపును చూసి, అది వాపును చూసి కొంతమంది అతిగా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, అతి గౌరవం ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అది అంత లేదని తెలియంగానే అంతకడి నుంచి కిందకు తోసేవాళ్ళు. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయము అంత రెస్పెక్ట్ అవతల వాళ్ళ దగ్గర నుంచి. మనల్ని మనల్గా గుర్తిస్తే చాలరా బాబు అనుకుంటాం తప్ప, మన వెనక తిరుగుతున్న శ్రీచక్రాన్ని దృష్టిలో పెట్టుకోను, లేకపోతే మనం వేస్తున్నటువంటి క్యారెక్టర్ని ఇమాజినేషన్లోకి వెళ్ళిపోయో ఎక్కువ రెస్పెక్ట్ మనం తీసుకోవడం ఇష్టం ఉండదు నాకు. తీసుకున్నాం, తెలుసుకున్న రోజు పడిపోతాం.
అదే. అదే. హ్మ్.
సో ఇలాంటి ప్రమాదాలు ఎదురవుతాయి మనకి. అందుకని మనం మనంగా ఉన్నాం అనుకో, కంఫర్ట్ జోన్లో ఉంటాం.
హ్మ్.
సో అందుకని వాడుకోగలిగి ఉండుంటే ప్లస్సే, వాడుకోవడం చేత కాకపోతే double minus, double minus, double minus face చేశా.
అంటే కొన్ని సంవత్సరాలుగా మీరు ఒక భయంకరమైన బరువును మీరు మోసారు. ఆ ఇమేజ్ని అయితే chiranjeevi గారి ట్యాగ్ని మీరు మీకు అత్యంత బరువే. మీరు చెప్పిన ప్రకారం అయితే మీకు బిగ్గెస్ట్ మైనస్ అయింది అది.
ఇప్పుడు వాళ్ళు chiranjeevi గారు బంధువు అనగానే వీడు కూడా పెద్ద కోటీశ్వరుడు అని అనుకుంటారు తెలియని వాళ్ళు. మనకుండంతా కొనేసి ఉంటాడు అనుకుంటారు. ఇలాంటి ప్రమాదాలు కూడా ఉంటాయి మనకి. అందుకని మనం మనంగా ఉండడము ఉంటే కంఫర్ట్గా ఉంటాం. ఎంతో ఉంది అని ఇమాజినేషన్లో క్రియేట్ చేసాం అనుకోండి, లేదని తెలిసిన రోజున మనల్ని మొత్తం తగ్గిపోతుంది. కాబట్టి మనకి ఎంత రావాలో, మనకి ఎంత ఉందో అంతగానే చూపించుకోవడం కరెక్ట్.